నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. మనం నవగ్రహాలు మనందరికీ తెలిసిన విషయం. ఈ నవగ్రహాల్లో మరి రవి గ్రహరాజు. అలాంటి గ్రహరాజు ఏ ఏ రాశుల్లో ఉంటే ఎలా ఉంటుంది అంటే మన జన్మజాతకంలో లగ్నం నుండి వ్యయం వరకు రాసుల్లో మారుతూ ఉన్నప్పుడు, లేకపోతే మన జన్మజాతకంలో రవి అలా ఉన్నప్పుడు మనకు ఎలాంటి ఫలితాలు వస్తాయి అన్న విషయాన్ని చూద్దాం. నిజానికి ముందుగా అసలు రవి అంటే ఈయన గ్రహరాజు అని అయితే తెలుసు. సౌర కుటుంబానికి మొత్తానికి కేంద్ర బిందువు రవి అనే అంటాం. మరి అలాంటి రవి ఏ ఏ రాశిలో ఉంటే జాతకుడు యోగ్యుడు అవుతాడు అంటే ఏ రాశిలో ఉన్నా కూడా నిజానికి యోగ్యుడు అవుతాడు. రవి అనేటువంటి గ్రహం గనక ఏ రాశిలోనైనా తప్పకుండా మనకు ఉంటుంది ఉన్నటువంటి 12 రాశులలో. ఇలా ఉన్నప్పుడు రవి గనక ఉచ్చలో ఉన్న, స్వస్థానంలో ఉన్న తప్పకుండా మంచి జరుగుతుంది. అలాగే ఆ జాతకులకు యోగకారకుడుగా ఉన్నప్పుడు కూడా అన్ని రకాలైనటువంటి ఆధిపత్యంతో చక్కటి అభివృద్ధిలో ఉంటారు. అయితే ఇక్కడ కొన్ని విషయాలు అంటే రవిపై శత్రు వీక్షణ అనేది ఉండకుండా ఉండడం. మరి రవికి మిత్రులు ఎవరు, శత్రువులు ఎవరు? రవికి మిత్రులు అంటే చంద్రుడు, కుజుడు, గురువు, వీళ్ళు మిత్రులు. ఇక బుధుడు సముడు. వీళ్ళు కాకుండా ఉన్నటువంటి వాళ్ళు శత్రువులు. అలాంటప్పుడు శత్రువుల వీక్షణ వాళ్ళపైన ఉండకుండా, అంటే శత్రువుల దృష్టి వాళ్ళతో ఉండకపోవడం, శత్రువుల కలయిక ఉండకుండా ఉండడం. అంటే ఒక రకంగా మనం చెప్పాలి అంటే ఇప్పుడు రవి ఎక్కడున్నా బాగుంటుంది అంటే రవి సింగిల్గా ఉంటేనే ఈ ఫలితం ఉంటుంది. మిత్రస్థానాల్లో ఉంటే బాగుంటుంది, ఉచ్చ స్థానంలో ఉంటే బాగుంటుంది, స్వస్థానంలో ఉంటే మనకు ఫలితాలు బాగుంటాయి. అయినా కూడా ఎలా ఉంటాయో మనం చూడొచ్చు. ఇంకా రవి ఒకవేళ గురువు తన మిత్రుడే కాబట్టి గురువుతో కలిసి ఉంటే ఎట్లా ఉంటుంది అంటే గురువు తొందరగా వ్యాప్తి చేయగలిగినటువంటి లక్షణాలు ఉంటాయి కాబట్టి ఈ మంచి గుణాలు మరింత వ్యాప్తి చేసేటువంటి స్థితి ఉంటుంది. ఇక అధికారంగా ఉండడం, ఆ అధికారాన్ని ధర్మంతో పాటించడం, మానసిక ఉన్నతి కలిగి ఉండడం, కార్యనిర్వహణ శక్తి చాలా గొప్పగా ఉండడం, అట్లాగే స్థిర చిత్తాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే ఏదైనా గొప్ప స్థితిలోకి వెళ్తున్నారంటే వీటిలో రవి బాగుంది అని మనం చెప్పగలుగుతాం. ఇక రవి ఉచ్చలో ఉన్నప్పుడు అన్నీ మంచి జరుగుతాయన్నాం కదా. ఎట్లాగంటే దీర్ఘాయుష్ ఉండడం, కీర్తి ఉండడం, కీర్తి ప్రతిష్టలు రావడం, ఆస్తిపాస్తులు బాగా చేర్చుకోవడం. నీచలో ఉంటే మాత్రం అందుకు వ్యతిరేకంగా ఉంటుంది, మానసికంగా అల్లోకల్లోలం అలా ఉంటుంది. రవి ఒకవేళ శత్రు గ్రహాలతో కలిస్తే కూడా చాలా విపరీతమైనటువంటి మానసిక అలజడి, వ్యతిరేక ఫలితాలు, పూర్తిగా ఇందాక మనం చెప్పుకున్న అన్ని ఫలితాలు వ్యతిరేకంగా ఉంటాయి. ఇక రవి రాహుతో కనుక ఉన్నట్టయితే ఇంకా విపరీతంగా ఏంటంటే అన్ని పనికిరాని ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి మరింత వ్యాప్తి చేసుకుంటూ ఉంటారు. ఇక రవి కేతువు వీళ్ళిద్దరూ కలిస్తే ఎలా ఉంటుంది ఎక్కడైనా అంటే చాలా వరకు ఇన్వెస్టిగేషన్ మైండ్ అంటారు చూడండి, సిఐడీలు కానీ డిటెక్టివ్స్ వీళ్ళ లాంటి పనులు చేయగలిగినటువంటి వాళ్ళు ఉంటారు. మరి ఇలా రవి ఉచ్చలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, నీచలో ఉంటుంది, ప్రతి రాశిలో ఉంటే ఎలా ఉంటుందో మనం ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. తదుపరి ఒకవేళ రవి మీ మీ జాతకాల్లో మూడవ స్థానంలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది? తృతీయం, మూడు అంటే తృతీయం, తృతీయము అంటే మనకిది కాంపిటీషన్ ప్లేస్, తృతీయము అంటే షార్ట్ జర్నీస్, తృతీయము అంటే మనకి సోదర భావం ఉన్నటువంటిది, తృతీయము అంటే కమ్యూనికేషన్. వీటిలలో మనకు ఎఫెక్ట్ అనేది ఎట్లా ఉంటుందో తెలుస్తుంది. ఇప్పుడు జాతకుడు ఒకవేళ తాను పేద కుటుంబంలో పుట్టాడు అనుకోండి, అంటే అమ్మ నాన్న చాలా డబ్బు లేని అయినప్పటికీ కూడా ఈ జాతకుడికి మూడో ఇంట రవి ఉన్నట్టయితే తప్పకుండా తన స్వయం కృషితో చక్కగా వృద్ధి చెంది మంచి సంపాదన పరుడుగా అవుతాడు, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. బాగా సంపాదించి చక్కగా సమాజంలో ఒక పెద్ద పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి స్థితికి మాత్రం వెళ్ళగలుగుతాడు. అంతేకాదు, వెళ్ళాను కదా నేను ముందు నుండి చిన్నప్పటి నుండి కష్టాలు అనుభవించాను కాబట్టి అందరూ అనుభవించని అనుకోడు. ఈ కష్టాలు అనుభవించేటువంటి వాళ్ళకి సహాయం చేసేటువంటి గుణం అయితే కలిగి ఉంటాడు. ఎవరికైనా సరే బీదా బిక్కి ఉన్నా లేదో అవసరంలో ఆదుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా వారికి సహాయం చేస్తాడు. అంతేకాదు చాలా ఈ రకంగా ఉంటే అంటే రవి మూడో స్థానంలో ఉంటే చక్కటి దీర్ఘాయుష్ను కలిగి ఉంటారు. దీర్ఘాయుషు అంటే పూర్ణ ఆయుష్ కలిగినటువంటి వారిగా ఉంటారు. ఇక్కడ ఒకే ఒకటి నెగిటివ్ పాయింట్ మనం చెప్పాలి అంటే సింగిల్గా రవి ఉన్నప్పటికి కూడా నెగిటివ్ పాయింట్ ఏంటంటే మనసు మాత్రం చాలా కఠినంగా ఉంటుంది. అంటే మరి మనం ఇందాకే అనుకున్నాం సహాయం చేస్తారు, ఇది సహాయం చేసినా ఆదరించినా డబ్బు సంపాదించినా కొన్నిసార్లు మాత్రం మనసు చాలా కఠినంగా ఉంటుంది. ఇది చేయకూడదు అంటే ఇంకా చెయ్యడు, ఇది వీళ్ళకి ఇంక ఇవ్వను అంటే ఇవ్వడు, ఇలాగా చాలా కఠినంగా కూడా మారుతుంది. అంతేకాదు అంటే రెండు రకాలుగా మనకు నిజంగా అవసరం ఉందా లేదా అని ఆచితూచి తరిచి చేయగలిగినటువంటి స్థితి కనబడుతుంది. అంటే కొంతమంది మామూలుగా ఎవరైనా ఇస్తున్నారంటే ఇగో ఇస్తారు కదా అని అడుగుతూ ఉంటారు కదా, ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి ఇంకా వీడు ఎక్స్ట్రా చేస్తున్నాడు అనిపిస్తే చాలా కఠినంగా ఉండేటువంటి స్థితి కూడా ఉంటుంది. అంటే ఇట్లాగా మనకు తృతీయం అనగానే మనకి ఏంటంటే కమ్యూనికేషన్ అనుకున్నాం, చక్కగా మాట్లాడేటువంటి స్థితి. అట్లాగే భ్రాతృభావం, మనకంటే చిన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఉండేటువంటి స్థితి, చక్కగా వాళ్ళతో ప్రేమగా ఉంటారు, వాళ్ళతో అనుకూలంగా ఉంటారు, ఈ కుటుంబంతో కూడా చక్కగా కలిసిమెలిసి ఉంటారు. ఏదైనా సరే మనం బాగా సంపాదన పెరుగుతుంది, ఇన్ని రకాలుగా చక్కటి వృద్ధిలోనే ఉంటారు. కాకపోతే వారు అనుకున్నది అనుకున్నట్టుగా చేయడానికే ఉంటారు తప్ప ఎవరైనా వారిని మోసగించాలి అనుకున్నప్పుడు కఠినమైనటువంటి హృదయంతో ఆ మోసాన్ని ఎదురు తిప్పి కొట్టగలిగినటువంటి స్థైర్యం, ధైర్యం ఉంటుంది అని చెప్పచ్చు.
మనం ఇప్పటి వరకు చూసాం కదా. మరి ఒకవేళ రవి గ్రహం అనుకూలంగా లేదు అని మనకేమీ జ్యోతిష్యం రాదు, ఏం రాదు, ఎలా తెలుస్తుంది అంటే మన పైన ఉన్నటువంటి అధికారులు కానీ మన పైన ఉన్న పెద్దలు కానీ మన మీద అనాదరణ చూపడుతున్నారు అంటే ఏదో రవిలో మనకు కొంత ఇబ్బంది కలుగుతుంది అని ఒక అర్థం. అలాగే మనం చేస్తున్నటువంటి పనులు ఏవైనా ఉన్నాయనుకోండి, ఇల్లు కట్టడం ఇలాంటివి ఉన్నప్పుడు అనుకోకుండా అన్నీ బాగున్నాయి అనుకున్నా కూడా ఆగిపోవడం లాంటివి ఉంటాయి కదా. వీటి వల్ల కూడా మనకు రవి గ్రహం ఏదో ఇబ్బందిలో ఉంది అంటే మనకున్నటువంటి మన జాతకంలో మంచి స్థానం కాకుండా కానీ గోచార రీత్యా కానీ ఇలాంటి మార్పులు ఏదో ఉంది అని మనకు తెలుస్తుంది. అట్లాగే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మనకి ఈ విషయం తెలుస్తుంది. ఇక మరి ఇలా తెలుస్తుంది కాబట్టి ఏం చేయాలి మనం అంటే రవి గ్రహం యొక్క ప్రసన్నత పొందాలి అంటే మనం ఏం చేయాలి అనగానే రవి ప్రత్యక్షంగా కనబడేటువంటి గ్రహరాజు సూర్యనారాయణమూర్తి ప్రతి ఉదయం కూడా ఆ సూర్యుడి కంటే ఉదయం లేవడం, స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం వదలడం, సూర్య నమస్కారాలు చేయడం, వీటితో పాటు ఆదిత్య హృదయం చదవడం, ఇలాంటివి గనక ప్రతినిత్యం మనం చేసినట్టయితే తప్పకుండా మనకున్నటువంటి ఏదైనా అంటే మనకు సూర్యగ్రహం అనుకోకుండా శత్రుగ్రహంతో కలిసింది, నీచలో ఉంది, లేకపోతే గోచారం రీత్యా వచ్చినటువంటి మార్పుల వల్ల కొంత ఇబ్బందిగా ఉంది అని అనుకున్నప్పుడు తప్పనిసరిగా మనం ఇలా సూర్యుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు వినడం, చదవడం, పారాయణ చేయడం, అలాగే మరి ప్రతినిత్యం కూడా నవగ్రహాల్లో ఉంటుంది జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అంటూ చదువుతాం కదా. మీకు వీలైనన్ని సార్లు చదువుకోవచ్చు. ఇలా దివాకరుడికి సంబంధించినటువంటి శ్లోకాలను, లేకపోతే మనం సూర్యుడి యొక్క ద్వాదశ నామాలు ఉంటాయి, వాటి ద్వారా మనం సూర్య నమస్కారాలు చేయడం కానీ ఆ ద్వాదశ నామాలను చదువుకోవడం కానీ ఇవి తప్పనిసరిగా మనం చేసినట్టయితే ఉన్నటువంటి కష్టాలు తప్పకుండా పోతాయి. ఇక కొంతమంది ఈ వజ్రాలని వాటిని పెట్టుకోవడం అని ఉంటుంది. అయితే ఇది కాస్త చూసి నిపుణుల చేత మళ్ళీ ఒకసారి అంటే బాగా తెలిసినటువంటి మనకు జ్యోతిష్యుల పండితుల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే అన్ని సమయాల్లో కూడా మనకు ఎంత గ్రహరాజం అయినప్పటికీ కూడా అన్నీ మనకు అంత తొందరగా పడవు కాబట్టి అది చూయించుకొని పెట్టుకోవడం. ఇక దీంతో పాటు ఇంకా మనం ఏమైనా దానాలు ధర్మాలు ఏమైనా చేయాలంటే తప్పకుండా చేయాల్సిన పని ఉంటుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి అంటే సూర్యుడికి సంబంధించినటువంటి ధాన్యం గోధుమలు కాబట్టి ఈ గోధుమల్ని నానబెట్టి గోమాతకి తినిపించడం, లేదు దానితో చేసినటువంటి ఏదైనా గోధుమ రవ్వతో చేసినవి కానీ గోధుమ పిండితో చేసినటువంటివి కానీ గోధుమ పిండి కానీ మనం లేని వారికి దానం ఇవ్వడం, లేకపోతే ఎక్కడైనా సరే దాన ధర్మాలు చేస్తున్నప్పుడు వీటిని ఉపయోగించడం, ఏదైనా పూజారికి ఇచ్చినవి కూడా ఈ గోధుమల్ని దానం చేయడం అనేటువంటిది చేయొచ్చు. వీటితో పాటు గోశాలకు వెళ్ళి గోమాతకి మనం పూజ చేయడం ఇలాంటిది తప్పనిసరిగా చేసినట్టయితే మనకు ఆ సూర్య గ్రహం వల్ల ఉన్నటువంటి ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటే తొలగిపోతాయని చెప్పచ్చు. సర్వే జనే సుఖినో భవంతు.